హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఎక్కడ ఉన్నామో చూస్తున్నారు కదా, మణికంఠ వాళ్ళ ఇంట్లో మణికంఠ బర్త్డే మేకప్ అయితే వేసుకుంటున్నాడు. చూస్తున్నారు కదా, బుజ్జి అక్కయ్య కూడా వచ్చారు. బుజ్జి కిషన్ ఛానల్ తెలుసు కదా మీకు అందరికీ. అక్కయ్య వచ్చింది, అక్కయ్య కూడా వచ్చారు. సో బర్త్డేకి అయితే మేమైతే మొత్తం ప్రిపేర్ ఇంకా చేయాలి. బర్త్డే బాయ్ రెడీ అవుతున్నాడు.
ఇంకా డెకరేషన్ ఉంది.
సో డెకరేషన్ చేయాలి ఇంకా.
ముందు డెకరేషన్, తర్వాత cake. Cake on the way.
So on the way. చాలా హ్యాపీ హ్యాపీ అయితే ఉన్నాము, చాలా హ్యాపీ.
Happy.
మీరు అందరూ కూడా మణికంఠకైతే బ్లెస్ చేయండి, మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
నెక్స్ట్ ఇయర్ వరకు నడుస్తాడు మణికంఠ.
మణికంఠకి కాదు, రేవంత్ కూడా ఇవ్వాలి, ఇద్దరికి ఇవ్వాలి. రేవంత్ కూడా.
ఇద్దరికి బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మణికంఠకి రేవంత్కి బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
నిజంగా ఒక్క విషయం తెలుసా ఇక నాకేంటంటే 100లో ఒకరిది నోటి ద్వారా మంచి ఆశీర్వాదం దొరుకుతుంది అంటారు. నేను చాలాసార్లు విన్నాను.
అదే
మీలో ఒక్కరిదన్నా వాళ్ళకి తగులు వస్తుందేమో అని నా చిన్న అభిప్రాయం అంతే.
అదే అందుకనే ఊరికే బ్లెస్ చేయండి అంటుంటాం మేము కూడా.
అదే అదే. ఓకే.
మీరందరు బ్లెస్ చేయండి. మన రేవంత్ బంగారం మాట్లాడాలి, మన మణికంఠ నడవాలి.
నడుపు నిజంగా మనము పిల్లలు ఖాళీ ఇంట్లో మంచిగా ఉన్న పిల్లలే అల్లరి చేస్తే ఎంత యాష్టపడతామో. ఇప్పుడు నేను మార్నింగ్ నుంచి 10 o'clock ఇక్కడ అట్లా వచ్చినా కదా, చూస్తుంటే వాళ్ళిద్దరు వాళ్ళతోనే ఉన్నారు. నేను కొద్దిసేపు పిల్ల ఇంట్లో అల్లరి చేస్తేనే ఏంటి అల్లరి అని బెదిరిస్తూ ఉంటా, కానీ వీళ్ళ పేషెంట్స్కి అయితే హ్యాట్స్ ఆఫ్ ఫస్ట్ మీకు Sarika, Radhika.
Thank you అక్క, thank you,
నిజంగా చిన్న పిల్లలాగా ఎదుగుతున్నారు, అన్ని A to Z చేస్తున్నారు. ఇంత పెద్ద పిల్లలకు చేయాలంటే కష్టం, కానీ వాళ్ళ ఓపికకైతే హ్యాట్స్ ఆఫ్ రియల్లీ. నిజంగా నాకైతే మిమ్మల్ని చూసి చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది.
thank you అక్క.
దేవుడు ఎందుకు ఇలా చేస్తాడు అందుకే అడుగుతున్నాను, మన ప్రతి ఒక్కరి మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి పిల్లలకు మాత్రం, please please please.
Birthday celebrations అయితే కూడా పెడతాము, కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూడండి.
మణికంఠ చిన్నప్పుడు ఎంత బాగుందో చూడండి.
ఆయన హాయ్ చెప్తుండ అక్కయ్య.
ఇగో రేవంత్ కూడా హాయ్ చెప్తుండు.
హాయ్ చెప్తుండు.
రేవంత్ కూడా ఫుల్ హ్యాపీ.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు రేవంత్.
హాయ్.
హాయ్. కాళ్ళకి
ఇప్పుడు
ఇది ఆపదా ఇది
ఇక్కడ ఒకటి.
బాగుంది కదా, మస్తు సెట్ అయింది.
కింద ఇంకా పెడదాం, కింద కూర్చుంటారు కదా, పెడదాం బాగుంది.
పెట్టు.
కింద అటు
పైకి కావు.
అంతగా అక్కడ పెడతావు.
నన్ను
ఇంకోటి పెట్టి ఏదో ఊగుతుంది.
ఇంకోటి పెట్టాలి, పెట్టాలి,
ఇంకొకటి ఈడ పెట్టుకున్నాను.
పెట్టు
పెట్టాలి అక్కడ.
ఫ్యాన్ బంద్ చేయండి.
పెడదాం పెడదాం అక్కడ.
పెట్టేసి.
దీని.
నన్ను పడాలన్నా మళ్ళీ కనిపించింది అని తెలుసా నాకు. హాయ్ చెప్పు.
కొత్తకు కూర్చో.
కూర్చో కూర్చో.
నువ్వు ఇటురా.
ఇది నెట్ల సాపనా సైకిల్ ముక్క.
చాపేషన్ ఫ్రీగా ఉంటుంది.
పైకి లే, మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
వెనక కొరుగు నాన్న మణికంఠ.
ఒక దగ్గర
ఫోన్ ఇవ్వద్దు.
నాన్న ఫోను
నువ్వు కూర్చుంటావా?
మణికంఠ అన్నయ్య గారు ఒకసారి తమ్నేల్ కోసం స్టిల్ ఇవ్వరా?
అది ఇంకోటి.
అంటే ఊరికే ఫోన్ చేస్తారు.
వీరబాబు.
నువ్వైతే కూర్చుంటావా?
డాడీ బయటికి వెళ్ళిండు.
బయటికి వెళ్ళిండు. ఇగో అక్కడ.
పిల్లలంటే కూర్చో.
మణికంఠ స్మైల్ ప్లీజ్.
అని
అన్నయ్య ఒక స్టిల్ తీరా, నేను తమ్నేల్ కోసం.
తీసుకో.
నాకు పట్టుకునే బాధ లేదు.
ఒక్కడే పూజ పూజ
ఇటు తీరు.
ఆగు మమ్మీ ఏం కాదులేరా, ఎందుకంత టెన్షన్ పడుతున్నా?
అరే కేక్ మీద చెయ్యి పెడుతున్నావు మణికంఠ, కేక్ మీద పెడుతున్నావు చెయ్యి.
నేను అందుకనే దూరం కూర్చున్నానుగా. అంటే
Manikanta look at here.
ఏమో ఆగను నాన్న.
ఏం అనుకోడు.
ఏమనవవి, భయపడతారా?
ఆ.
చూడు, మంచిగా చూడు, సిట్రేట్ చూడు మంచిగా.
నువ్వు స్ట్రాంగ్ బాయ్వి, నువ్వు స్ట్రాంగ్ బాయ్వి.
ఏంటిది నీది? ఇది బర్త్డేగా మరి అట్లా చెప్పవా?
చెప్పు మళ్ళీ అందరికీ.
చెప్పు, ఈరోజు నాది పుట్టినరోజు.
చక్కగా కూర్చో, చక్కగా కూర్చో నాన్న.
పుట్టినరోజు
మంచిగా ఇట్లా ఇగో ఇట్లా సిట్రేట్ ఇట్లా మంచిగా ఇట్లా కూర్చోవాలి.
కొంచెం ముందుకు జరుపు కేక్.
నేను ఎట్లా కూర్చున్నా?
ఇప్పుడు చక్కగా కూర్చో, ఏం తలగట్లేడు కానీ నువ్వు ఇసుక దాంట్లో కూర్చో.
నేనేం తాగను.
ఓకే.
ఖర్చు ఉంది.
ఏది?
ఏది లేదు కానీ పట్టుర్రి.
ఓకే రైటా?
నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరు బాగున్నారని మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మణికంఠ అయితే కేక్ కట్ చేయడానికి రెడీగా ఉండండి. అక్క సారిక మొత్తం డెకరేషన్ అయిపోయింది. వాళ్ళ డాడీ అందరు కలిసి అయితే సెలబ్రేషన్స్ చేసిర్రు. ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తున్నామండి. బుజ్జి అక్క, సారిక.
సారిక
కదా
నువ్వు వీడియో తీస్తావు కదా, ఒకసారి మళ్ళీ అందరినీ తీయి.
మళ్ళీ అందరినీ తీస్తా.
తీయిగా.
స్టార్ట్. ఓ నాయనా.
మంచిగా కూర్స్తుంది. జాకెట్ మంచిగా అనుకుంది.
Okay okay.
హాయ్ చెప్పు రేవంత్, హాయ్ చెప్పు నాని. రేవంత్
హాయ్ చెప్పవా నువ్వు? ఇట్లనే చూస్తున్నా.
మణికంఠ చెప్పట్లే, మణికంఠ చూస్తున్నాడు.
చెప్పినానా? హాయ్ హాయ్ అందరికీ
హాయ్ చెప్పు అందరికి, మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికి హాయ్ చెప్పు. అందరు నీకు విచ్చేస్తున్నారు హ్యాపీ బర్త్డే మణికంఠ అని.
అను.
అందరికీ thank you.
అందరికి thanks.
విషయం చెప్పిన వారికి అందరికీ.
విషయం చెప్పిన వారికి అందరికీ thanks.
మణికంఠకు మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి ప్లీజ్.
అట్లా చెప్పాలి.
రేవంత్ కూడా, రేవంత్ బాబాయ్ కూడా, రేవంత్ కూడా ఫుల్
రేవంత్,
రేవంత్
హ్యాపీగా ఉండి ఈరోజు.
రేవంత్ అచ్చుడు అచ్చుడు.
రేవంత్
ఆమె పడద్దా?
పడుతుంది.
పడుతుందా?
ఓకే, ఇది ముట్టియాలనా?
ఏం వద్దు, క్యాండిల్స్ ఏం ముట్టియకండి,
క్యాండిల్స్ వద్దు,
క్యాండిల్స్ వద్దు,
ఏమొద్దు
అంటే నేను అట్లా తెచ్చిన వీడియో కోసం.
ఏమొద్దు, ఉత్తగా
ఏమొద్దు ఏమొద్దు, చాకు కూడా వద్దు. అది ఫస్ట్ కాయిన్ తీసుకోమ్మా, కాయిన్ ఒక 1 రూపీ కాయిన్ తీసుకో.
ఇక
కాయని దొరకపోయినా
నానా
రూపాయి కాయిన్ లేదా?
అయితే రూపీతోనా?
ఫస్ట్ ఒకసారి కట్ చేసి చాకి ఇవ్వండి.
అట్లా ఉట్టిగానే.
అట్లా
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Manikanta, happy birthday to you, God bless to you,
okay అండి, Manikanta అయితే cake cut చేస్తుండు. Birthday to you, happy birthday to you Mani. పట్టు మని.
ఏంది నాన్న అది?
God bless to dear.
కచ్చిప్కి తుడివిగా.
తుడుచుకోండి మళ్ళీ.
Birthday to you, Revanth ఎట్లా
Happy birthday
Happy birthday to
happy birthday to you.
Manikanta. మాట్లాడు మణికంఠ, support చేయట్లేదు
Happy birthday to you Manikanta.
మణికంఠకు బెలూన్స్ అంటే భయం అండి, అందుకనే సపోర్ట్ చేస్తలేడు. అగ వాళ్ళ డాడీ అక్కడ కూర్చున్నారు కదా, అవి ఏడ పగులుతాయో అని భయం అవుతుంది ఆయన.
మేము పక్క నుండి కూడా వద్దు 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 అంట బల్లెం దగ్గరికి.
ఏది ఫస్ట్ మీ సపోర్ట్ వల్లనే కదా మణికంఠ చాలా యాక్టివ్ అయిండు. ఫస్ట్ మీకండి కేకు, తర్వాత మణికంఠకు పెడతాం చూడండి. పెట్టు.
Happy birthday Manikanta once again.
ఆనిగా
ఇంక చాలు. అరే అరే, ఏ చేయి పట్టుకో, నా చేయి పట్టుకో.
వచ్చినాక చెప్తా.
వచ్చేస్తున్నాడు.
రేవంత్ కేక్,
డాడీ నువ్వు పట్టుకో.
చిన్న ముక్క
ఇంత పెద్దది.
నాన్న, నువ్వు
హ్యాపీ బర్త్డే మణికంఠ.
Thank you Revanth.
పెట్టు మళ్ళీ.
మళ్ళీ పెట్టాలా?
పడుతుందా?
మళ్ళీ పెట్టినాడు.
తీస్తున్నారు.
డమ్.
కట్ చేయి.
అనుకున్నావా నాన్న?
మాది కాదు.
ఇంకా మీదే.
పైకి లే, కట్ చేయి.
ఊసిపోతా ఉంది.
Sarika కట్ చేయి.
ఈడుందిగా.
ఫోటో తీ.
ఫోటో
మణికంఠ వాళ్ళ పెద్ద చెల్లికి ఎక్కువ వెళ్తుందండి. ఓకే రా చిట్టి.
మణికంఠ పెద్ద చెల్లి.
పెట్టు రోహిత్.
హ్యాపీ బర్త్డే టు you అని చెప్పు రోహిత్ మణికంఠ.
<laughs> ఇట్లా పట్టుకో అంతే.
అంట. ఇటు చూడండి, ఇటు చూడా.
ఇటు చూడు.
ఓకే.
ఓకే.
ఏమైంది?
చెట్టు మీద కూర్చున్నట్టుందిరా, చెట్టు కింద కూర్చున్నట్టున్నాడు అందుకే అది.
వెనకకు లేపి బ్యాక్ వెనకకు లేపి.
నాకైతే బర్త్డే అనేసి అయితే ఒక 15 డేస్ కింద, 1 వీక్ కింద చెప్పినావు రాధిక.
1 వీక్ వీడియో పెట్టాక.
1 వీక్ అప్పటి నుంచి నాకు ఇంకా 1 వీక్ నుంచి అయితే ప్రిపేర్ అయ్యి ఉన్నాను. ఇంకా సరే అని బర్త్డేకి అయితే వచ్చేసాను. చాలా హ్యాపీగా ఉంది. ఇంట్లో వాళ్ళు అందరూ అంతేలాగా రిసీవ్ చేసుకున్నారు, మరిది కానీ పిల్లలు కానీ, Sarika చెల్లి అండ్ రాధిక చెల్లి కూడా చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడికి వచ్చినందుకు. I'm so happy. Thank you Manikanta, thank you Revanth.
Thank you Revanth తమ్ముని తరపున, మణికంఠ తరపున thank you చెప్పు.
Thanks.
ఆ అమ్మ ఇక్కడ ఇక్కడ ఆ అమ్మకి.
అందరికి thanks.
Okay beta,
okay
నువ్వు మాట్లాడు
ఓకే అండి, అక్క వాళ్ళు సెలబ్రేషన్ చేయడానికి రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఏంటంటే ఈ సెలబ్రేషన్ వల్ల మనకంటే కొంచెం బూస్ట్నిచ్చినట్టు అవుతుంది.
కొంచెం.
మనము ఏదో పెద్ద ఆడంబరాలకి పెద్ద ఏమి కాదండి, ఏంటంటే వీళ్ళకి యాక్టివ్నెస్ కోసమే ఇది. చాలా చాలా హ్యాపీగా ఉందండి. అంత దూరం నుంచి అక్క వాళ్ళు రావడం, ఈ మణికంఠని హ్యాపీగా ఉంచడం చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోస్ ఇంకా జనంలోకి వెళ్ళాలండి, మణికంఠవి రేవంత్వి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళే వెళ్ళడం వల్ల ఒక మదర్గా అడుగుతున్నానండి, ఆ సఫర్ అవ్వేది. ఎందుకంటే వీళ్ళ వెళ్ళడం వల్ల ఇంకో ఇద్దరు పిల్లల్ని మనము ముందుకు తీసుకొచ్చిన వాళ్ళం అవుతాము. కొంచెం రాదు అనని పక్కకు పడేసే వాళ్ళు ఉంటారు కదా, అట్లా వస్తుంది. ఇగో ఈ బాబు నడుస్తున్నాడు, ఈ బాబుకు ఇంప్రూవ్మెంట్ వచ్చింది, ఆ బాబు కూడా మంచిగా చేతులు కాళ్ళు ఆడిస్తున్నాడు, పొరలాడుతున్నాడు. అయితే ఇంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది, మన పిల్లలకు కూడా వస్తుంది కదా అని ఒక బూస్ట్ని ఇచ్చిన వాళ్ళం అవుతామండి. లైక్ కామెంట్ పెట్టడం వల్ల మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
అయిపోయింది.
బాగుందా? బాగుందా రేవంత్?
ప్లేట్ దేనా ఎట్లా పెడతా?